అందరికీ నమస్తే అండి. నిన్న కేంద్రంలో 18వ లోక్సభ కొలువు తీరింది. సభ్యుల ప్రమాణ స్వీకారాలు జరిగాయి. ఈ ప్రమాణ స్వీకారాల సందర్భంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎన్నికైన ఎంపీలు అలాగే కేంద్ర మంత్రులు తెలుగులో ప్రమాణ స్వీకారం చేయడం మంచి విషయం. అంటే జాతీయ స్థాయిలో, ఢిల్లీ స్థాయిలో, అందులోకి లోక్సభ ఈ సెషన్స్ జరుగుతున్నప్పుడు, పార్లమెంట్ సభ్యుల ఎంపీల ప్రమాణ స్వీకారాలు జరుగుతున్నప్పుడు నేషనల్ మీడియా ఫోకస్ అంతా కూడా దాని మీద ఉంటుంది, దేశం దృష్టి కూడా దాని మీద ఉంటుంది. సో అటువంటి చోట మన తెలుగు ఎంపీలు వినూత్న ప్రయత్నమే చేశారు కొంతవరకు. తెలుగులో ప్రమాణ స్వీకారాలు చేయడాలు, అలాగే కొంతమంది ఎంపీలు కూడా తెలుగులోనే ప్రమాణ స్వీకారం చేయడం, 12 మంది ఎంపీలు తెలుగులోనే ప్రమాణ స్వీకారం చేయడం. అలాగే విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు గారు పూర్తిగా తెలుగు సాంప్రదాయంగా తెలుగు ప్లస్ తెలుగుదేశం, ఆయన వస్త్రధారణ చూస్తే తెలుగు వస్త్రధారణ పూర్తిగా పంచకట్టు, అలాగే లాల్చి, అలాగే తెలుగుదేశం పసుపు రంగు. అంటే ఆయన భాష, ఆయన పుట్టిన నేల, అలాగే ఆయన ఉన్న పార్టీ, ఆయనకు రాజకీయ జీవితాన్ని ఇచ్చిన పార్టీ, ఆ స్థాయికి పంపించిన పార్టీ, రెండింటినీ వదిలిపెట్టల, రెండింటినీ బ్యాలెన్స్ చేశారు. తెలుగు దేశాన్ని కలుపుకున్నారు, తెలుగు సాంప్రదాయాన్ని కలుపుకొని ఆయన పార్లమెంటుకు అలా వెళ్ళారు. చాలా భిన్నంగా, అంటే ఢిల్లీ వీధుల్లో ఆ రంగు, ఆ సైకిల్, ఆ గుర్తు తిరగడం అంటే ఖచ్చితంగా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా గూజ్ బంప్స్ వచ్చినట్టే వాళ్ళకు, అంటే ఒళ్ళు గగురు పొడిచే ఒక మంచి విషయం అనమాట. అందుకే దాన్ని ఆస్వాదిస్తున్నారు. టీడీపీ గ్రూపుల్లో ఎక్కువగా ఈ ఫోటో, ఈ వీడియో బాగా సర్క్యులేట్ అవుతుంది. ఎందుకంటే ఢిల్లీ వీధుల్లో తెలుగుదేశం పార్టీ ఈ స్థాయిలో మళ్ళీ సగర్వంగా తలెత్తుకొని చాలా కాలం అయింది. 1999 పార్లమెంట్ లోక్సభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 29 ఎంపీ సీట్లు వచ్చాయి. అప్పుడు జాతీయ స్థాయిలో చక్రం తిప్పే అవకాశం వచ్చింది, ఎన్డీఏలో చక్రం తిప్పే అవకాశం వచ్చింది. దాన్ని చంద్రబాబు గారు కొంతవరకు సద్వినియోగం చేసుకున్నారు. అప్పుడున్న ప్రధానమంత్రి వాజ్పేయి గారితో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేసి కొంతవరకు జాతీయ హైవేలకు దానికి దీనికి నిధులు రాబట్టగలిగారు, బాగానే వర్కౌట్ చేశారు. ఆ తర్వాత కేంద్రానికి మన ఎంపీల అవసరం లేదు. ఈవెన్ 2014లో ఎన్డీఏ కూటమిలోనే టీడీపీ ఉన్నప్పటికీ 2014లో బీజేపీకి ఎన్డీఏకి పూర్తి స్థాయి మ్యాజిక్ ఫిగర్ రావడంతో తెలుగుదేశం పార్టీని లైట్ తీసుకున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ అవకాశం వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమి 5 ఏళ్ళు కూడా కొనసాగాలి అంటే తెలుగుదేశం పార్టీ ఎంపీలు 16 మంది మద్దతు కంపల్సరిగా ఉండాలి. సో అందుకే ఎన్డీఏలోనూ అలాగే జాతీయ స్థాయిలోనూ తెలుగుదేశం పార్టీ తెలుగు ఎంపీలు చక్రం తిప్పే అవకాశం వచ్చిందనమాట. సో దానికి ప్రతిబింబించేలాగా వీళ్ళు తొలి రోజు ఈ పార్టీని అలాగే సాంప్రదాయాన్ని ఢిల్లీ వీధుల్లో తీసుకెళ్ళడం మంచి విషయం. అలాగే తెలుగులో ఈ కేంద్ర మంత్రి గారు కూడా తెలుగులోనే ప్రమాణ స్వీకారం చేశారు. అంటే ఇక్కడ చూస్తుంటే ఇదంతా కూడా పాజిటివ్గానే కనిపిస్తోంది.
ఎంపీలు యాక్టివ్గా ఉన్నారు, అన్నింటిలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు, పార్టీ వాయిస్ని అలాగే మన రాష్ట్ర వాయిస్ని బలంగా వినిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా బాగానే ఉంది. కానీ ఒక్కటే నాకు తేడా కొడుతుంది ఏంటంటే, నరేంద్ర మోదీ గారు, I mean BJP పెద్దలు ఆంధ్రప్రదేశ్ని అలాగే తెలుగుదేశం పార్టీని ఎంతవరకు ఎంకరేజ్ చేస్తారు? మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఇవ్వడంలో కానీ, విభజన చట్టం హామీలు నెరవేర్చడంలో కానీ ఎంత మేరకు సహకరిస్తారనేది డౌట్. ఎందుకంటే 2014లో మనకు ఏ ఏ పోర్ట్ఫోలియోస్ ఇచ్చారో అదే పోర్ట్ఫోలియోస్ ఇప్పుడు ఇచ్చారు. అప్పుడు అశోక్ గజపతిరాజు గారికి ఇచ్చిన మంత్రిత్వ శాఖ ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారికి ఇచ్చారు. అప్పుడు సుజనా చౌదరి గారికి ఇచ్చిన మంత్రిత్వ శాఖ ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఇచ్చారు. ఎక్స్ట్రా ఇప్పుడు శ్రీనివాస్ వర్మ గారికి ఎక్స్ట్రా. అయితే వీళ్ళకి అంత ప్రయారిటీ లేదు. ఇప్పుడు ఏ ఆర్థిక శాఖ లేదంటే రైల్వే డిపార్ట్మెంటో లేకపోతే విద్యాశాఖ లేదంటే వైద్యం లాంటి అత్యంత కీలకమైనవి ఏమీ ఇవ్వాల. ప్రజలు పెద్దగా మాట్లాడుకోనివి, ప్రజలకు పెద్దగా పరిచయం అవసరం లేనివి, అక్కర్లేని శాఖలు ఎక్కువగా ఇచ్చినట్టు కనిపిస్తుంది. సో శాఖలు ఇవ్వడంలో అయితే నిర్లక్ష్యం కనిపిస్తుంది. మేబీ కేంద్ర సంస్థలు ఇవ్వడంలో కానీ కేంద్ర నిధులు ఇవ్వడంలో కానీ ఆ నిర్లక్ష్యం లేకపోతే చాలు. ఇప్పుడు వీళ్ళు తొలి రోజు కొంచెం ఇంత కళాత్మకంగా వెళ్ళారు కాబట్టి నెక్స్ట్ డే కూడా, నెక్స్ట్ సెషన్స్ జరుగుతున్నప్పుడు కానీ ప్రశ్నోత్తరాల సమయంలో కానీ ఆ విభిన్నతను చూపుతారని ఆశిద్దాం.